ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా. తండ్రి ప్రేమ కంటే, తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే, తల్లి ప్రేమ కంటే మించినది నీ ప్రేమ యేసయ్యా. నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా. Glory Jesus. Thank you, Lord. తల్లి తన చంటి బిడ్డను మరచిపోవును, నీవు నన్ను మరువలేదు ఈ క్షణం వరకు. తల్లి తన చంటి బిడ్డను మరచిపోవును, నీవు నన్ను మరువలేదు ఈ క్షణం వరకు. నీ అర్ర చేతిలో నన్ను చిక్కి ఉన్నావయ్యా, నీ శాశ్వతమైన కృపలో నన్ను ప్రేమించావయ్యా. నీ అర్ర చేతిలో నన్ను చెక్కి ఉన్నావయ్యా, నీ శాశ్వతమైన కృపలో నన్ను ప్రేమించావయ్యా. నా ధ్యానమా, నా గానమా, నా సర్వము నీవేనయ్యా. నా ధ్యానమా, నా గానమా, నా సర్వము నీవేనయ్యా. నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా. మాటలే రాకుండా నాకు పద్దెనిమిది వయసు వరకు మాట రాకుండా చాలా బాధపడి, నా జీవితం ఇంతేనా, నా జీవితం మారదా, నాకు మాటలు రాకుండా చనిపోవాలని అనుకున్నాను. వీధిలో ఒక పాస్టర్ వచ్చి ప్రసంగం చేసేటప్పుడు సువార్త చెప్పాడు. చెప్పేటప్పుడు ఆ సువార్తను విన్నాను, యేసయ్యను నమ్మినాను. అనేక మూడు వందల యాభై పాటలు రాసేదానికి దేవుడు సహాయం చేశాడు. ఆమేన్. నా ప్రాణ స్నేహితులు నన్ను విడిచినా నీవు నన్ను విడువలేదు ఈ రోజు వరకు.
నా ప్రాణ స్నేహితులు నన్ను విడిచినా నీవు నన్ను విడువలేదు ఈ రోజు వరకు. చిరకాలం నీ ప్రేమ నాకు చాలయ్యా, కలకాలం నీతో ఉంటే నాకు మేలయ్యా. చిరకాలం నీ ప్రేమ నాకు చాలయ్యా, కలకాలం నీతో ఉంటే నాకు మేలయ్యా. నా ధ్యానమా నా గానమా నా సర్వము నీవేనయ్యా, నా ధ్యానమా నా గానమా నా సర్వము నీవేనయ్యా. నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా, నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ కంటే మించినది నీ ప్రేమ యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా.
ఏ ఉద్యోగం చేయాలో తెలుస్తుంది. ఆ వాక్యాన్ని చదివితేనే నీ లైఫ్ పర్పస్ ఏంటి నీకు అర్థమవుద్ది. నువ్వు వాక్యం చదువుకుంటే జిప్పేస్తాల దగ్గర పెట్టుకుంటే నీకేం అర్థమవుతుంది? నడిపింపు ప్రభువా, నడిపింపు ప్రభువా అంటే నీకు నడిపింపు ఎలా తెలుస్తుంది? నడిపింపు అంటే దేవుడు రూట్ మ్యాప్ లా ఇచ్చాడు బైబుల్, ఇది చదువు, నీకు ఎలా నడవాలో తెలుస్తుంది. నేను ఒక సందర్భం లేకుండా ఎక్కడో ఒక వాక్యాల్లో ఒక భాగాన్ని బయటకు తీసి ఈ ఏడాదికి ఒక్క వాక్యమే నాదంటే ఎంత అమాయకత్వం అండి. ఒక ఉదాహరణ చెప్తాను వినండి, వాక్యంలోకి వెళ్ళే ముందు. సరిగ్గా మేము డైలీ మీటింగ్ అయి మేము ఇంటికి వెళ్ళే సమయానికి రెండు, రెండున్నర, మూడు అవుతుందండి ఇంటికి వెళ్ళే సమయానికి. రోజు రోడ్డు మీద మనకు ప్రయాణం ఉంటుంది కనుక బోల్డ్ అని యాక్సిడెంట్లు కనబడతాయి. ఎవరో ఒక రోడ్ల మీద పడిపోవడం, ఎవరో చూడకుండా వెళ్ళిపోవడం, పెద్దవారు చిన్నవారు కొంతమంది తాగి పడిపోవడం, ఎవరు హెల్ప్ చేయకపోతే మనం క్రైస్తవులు కనుక మనం హెల్ప్ చేస్తాం, ఎందుకంటే తప్పదు, దేవుడు చెప్పాడు. మనం ఎంత వాక్యం చదివినా, ఎన్ని ప్రసంగాలు చెప్పినా, ఎంత భక్తి గడించినా, ఎన్ని సభలను చేసినా, రోడ్డు సైడ్ ఎవడైనా పడిపోయి ఉంటే హెల్ప్ చేయకపోతే మన భక్తి డ్రైనేజ్ వేసిన దాంతో సమానం, గుర్తుపెట్టుకో. సహాయం చేయలేదు. ఇక్కడ బైబిల్ ఎగ్జాంపుల్ ఉంది. దారిన పోతున్నప్పుడు మంచి సమరయుడు ఉదాహరణ ఉందిగా. ఒకటి దెబ్బలు తిని పడిపోయినప్పుడు శాస్త్రులు పోయారు, పరిసయ్యులు పోయారు, ఒక సమరయుడు వచ్చి హెల్ప్ చేశాడు. దేవుడికి ఎవరు నచ్చాడు? వారానికి మూడు రోజులు ఉపవాసం ఉన్నవాడు నచ్చలా.
ముమ్మారు ప్రార్థన చేసిన వాడు నచ్చలా. భక్తిని ఒక వాడుకగా అలవాటుగా చేసిన వాడు నచ్చలా. మరి దేవుడికి ఎవరు నచ్చాడు? దేవుడికి ఎవరు నచ్చాడో మనకు తెలుసు. పొరుగు వానికి హెల్ప్ చేసేవాడు నచ్చుతాడు. అంటే ఈ భక్తిలో ఇతరులకు సహాయపడాలి. ఆ మాట మనకు గుర్తుంది కనుక ఈ రోడ్డు మీద యాక్సిడెంట్లు కనబడినప్పుడు ఖచ్చితంగా మనం హెల్ప్ చేయాలి, తప్పదు. దేవుడు మనకి ఇచ్చిన బాధ్యత.